వి ప్రకాశ్రావు ఇంటలెక్చువల్, ఆయన నేను ఇంటలెక్చువల్ అని అంటాడు. ఆయన కేసీఆర్ చుట్టం, కేసీఆర్ని బచాయించడానికి ఎప్పుడు ఒక స్టోరీ తయారు చేసి చెప్తుంటాడు. ఈయన మాటలు వినుర్రి.
జనం కూడా ఆలోచిస్తున్నారు, ఎందుకు వేయాలి ఓటు, కాంగ్రెస్ ఏం చేసిందని వేయాలి, మనల్ని పట్టించుకున్నదా, ఇచ్చిన హామీలు నెరవేర్చిందా?
ఏందో ఆహా
ఇప్పుడు ఇక్కడ ఉన్న యాదవులు కూడా వన్ సైడ్ లేదు.
విన్నారు కదా, ఇచ్చిన హామీలు నెరవేరలేదంట, ఎందుకు ఓటేయాలంటున్నారంట జనాలు. జూబ్లీ సెలక్షన్లో కేటీఆర్, హరీష్ రావు, ఇక ఇట్లా సొంటోళ్ళు, ఈ చిన్న చిన్న బచ్చగాళ్ళు ఏమంటారు అంటే, ఏం చేసింది కాంగ్రెస్, ఏం చేసింది? అరే మీరు పదేళ్ళలో పీక్ పడేయండి, మేము రెండేళ్ళలో చేసి పెట్టినాం. మీ ముఖాలకు ఎప్పుడైనా మాసొంటి పేదలకు సన్నబియ్యం ఇచ్చిర్రా? మేము సన్నబియ్యం ఇస్తున్నాం రాష్ట్రం అంతటా. రేషన్ కార్డులు ఇంకా ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకుంటూనే ఉన్నారు. లక్షలు లక్షలు దాటిపోయినాయి దరఖాస్తులు ఇస్తూనే ఉన్నాం అందరికీ రేషన్ కార్డులు. ఐదు వందల రూపాయల సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం మేము. మీ ముఖాలకు ఇచ్చిరా ఎప్పుడన్నా? ఫ్రీ బస్ పెట్టినాం, ఆడోళ్ళు యాత్రలు తిరుగుతున్నారు మంచిగా, యాత్రలు దేవుళ్ళ పోటీ తిరుగుతున్నారు మంచిగా దర్శనాలు చేసుకుంటా. మీరు అడుగు చూడ ఎప్పుడన్నా ఆడోళ్ళకు చెప్తారు. రెండు వందల యూనిట్ కింద ఉన్న కరెంటు పేదోళ్ళకు స్లమ్ ఏరియాలలో అందరు ఖుషీలు ఉన్నారు. కొలువుల విషయాలకు వస్తే మేము వచ్చి రెండు సంవత్సరాలు కానీ తొంభై వేల మందికి కొలువిచ్చినాం. మొన్న ఏడు వందల ఎనభై మూడు మందికి గ్రూప్ టూ పరీక్షలలోకి ఇచ్చినాం. మీ ఆయంలో పరీక్ష పేపర్ అయితే జిరాక్స్ సెంటర్లలో తెలియలే, లంబర్తాండాల పేపర్లు తెలియవు. మీ ముఖాలకు సిగ్గు లేకుండా మాటలు మాట్లాడుతున్నారు. ఇంకా మీరు లోకల్ బాడీ ఎలక్షన్లలో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉంటే కేసీఆర్ ఇరవై మూడు శాతం చేసిండు. బీసీల మీద పగబట్టినట్టు మీరు. ఎస్సీ ఎస్టీలకు వర్గీకరణ గురించి మందకృష్ణ మాదిగా ఎన్ని ఏళ్ళ అసలు పోరాడుతున్నారు దాని గురించి నువ్వు చేసిరా మీ ముఖాలకు? మేము వర్గీకరణ చేసినాం, వాళ్ళకి రిజర్వేషన్లు కూడా ఇచ్చేసేసినాం. ఇంకా ఏం చేయమంటే చెప్పు. మీరు పదేళ్ళ పీక్ పడేయండి, మేము రెండేళ్ళలో చేసినాం. జనాలు మిమ్మల్ని చిత్తు చిత్తు ఓడగొట్టి ఇది చేసినాక మీకు ఇంకా సిగ్గొస్తలేదు. ఎందుకు వేయాలి కాంగ్రెస్కు ఓటు, ఎందుకు వేయాలంటారు. నువ్వంటే ఏమవుతుంది రా భయ్, జనాలు అనాలి.